Hi friends, welcome back to Deepika Talks YouTube channel. ఈరోజు సండే స్పెషల్గా నేనైతే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుందన్నమాట. మరి ఎంత టేస్టీగా ఉండేటువంటి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూసేద్దామా. నిజంగా చెప్తున్నానండి, ఈ biryani అయితే సూపర్ అంటే సూపర్ అన్నమాట. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని ముందుగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇందులోకి ఉప్పు పసుపు అయితే వేసేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని చాపర్తో అయితే ఇలా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే ఫ్రైడ్ ఆనియన్స్ అనేది చక్కగా వస్తాయి, విడివిడిగా ఉంటుంది. చాలా రోజులు కూడా ఫ్రై చేసిన తర్వాతకి స్టోర్ చేసుకోవచ్చండి. ఇదైతే ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి మీరైతే ట్రై చేయండి. మనం ఆనియన్స్ మొత్తం కూడా చాప్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పోసేసుకొని ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను మొత్తం కూడా వేసేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి అయితే సపరేట్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఈ లాస్ట్ వీడియో ఫ్రైడ్ ఆనియన్స్ది క్లిప్ తీయడం మర్చిపోయానండి. సో మీకు biryani పైన వేసేటప్పుడు చూడండి ఎంత బాగా వచ్చాయనేది. ఇక్కడ నేను బాస్మతి రైస్ అయితే 2 గ్లాసెస్ తీసుకొని శుభ్రంగా అయితే కడిగేసుకున్నానండి. ఇందులోనే ఫ్రెష్ వాటర్ పోసేసుకొని పక్కనైతే పెట్టుకోవాలన్నమాట. ఈ బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానితే సరిపోతుందండి. ఇప్పుడు మనము కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇందాక మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, అదే ఆయిల్ని ఒక 3 టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నానండి. ఇందులోకి హోల్ గరం మసాలా అయితే వేసేసాను. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలను ఒకటే అండి వేసేసుకున్నాను. ఇందులోనే 4 పచ్చిమిర్చి, కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని వీటన్నిటిని కూడా చక్కగా ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి మన ఉల్లిపాయలు అయితే చక్కగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇందులో నేను కొంచెం పసుపు యాడ్ చేశానండి. ఆల్రెడీ చికెన్ వేసాను కానీ మళ్ళీ కొంచెం కూడా వేసుకున్నాను, కలర్ బాగుంటుందండి. ఇప్పుడు నేను ముందుగా ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నటువంటి చికెన్ని కూడా వేసేసుకొని చక్కగా కలుపుకోవాలండి ఇలా ఒకసారి. ఇప్పుడు మూత పెట్టేసి మనము ఈ చికెన్ని అయితే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనము రైస్కి ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ నేను 2 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసుల నీళ్ళు అయితే తీసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసాను. ఇందులోనే కొంచెం హోల్ గరం మసాలా, పచ్చిమిర్చి, కరివేపాకు, ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా, అలాగే హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలండి, మొత్తం కలిసేటట్టుగా. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఎసరు బాగా మసలేంత వరకు అయితే మనము మసల పెట్టుకుందాము. ఇక్కడ మన చికెన్ అయితే ఒకసారి చూద్దామండి. చూసేసారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై అయింది.
ఇప్పుడు మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. చూడండి, 5 నిమిషాల తర్వాత చికెన్ చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ మొత్తం కూడా పైకి వచ్చేసింది. ఇందులోకి రుచికి సరిపడా కారం, ఉప్పు, హోమ్ మేడ్ chicken biryani మసాలా, కొంచెం గరం మసాలా, 1.5 టేబుల్ స్పూను ధనియాల పొడి అయితే వేసేసానండి. ఇందులోనే కసూరి మేతి, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం కూడా చక్కగా కలిసేటట్టయితే మనము గరిటెతో అయితే కలుపుకోవాలండి. ఇదంతా కూడా మనము లో టు మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నానండి. ఈ చికెన్ కూడా ఇంకొంచెం ఫ్రై అయ్యేటట్టు మూత పెట్టి అయితే ఫ్రై చేసుకుందాము. చూసేసేయండి, ఇక్కడ మనకైతే ఎసరు బాగా వచ్చేసింది కదా. మనం ముందుగా కడిగి నానబెట్టుకున్నటువంటి రైస్ మొత్తం కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక 80% అన్నం ఉడికేంత వరకు అయితే మనం ఉడికించుకుందామండి. చూడండి, అక్కడ అన్నం ఉడుకుతూ ఉండగా ఇక్కడ మన చికెన్ అయితే ఈ విధంగా దగ్గరగా వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇందులోకి 80% ఉడికిన రైస్ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ మొత్తం కూడా తీసేసుకొని కొంచెం కొంచెంగా చికెన్ పైన ఈ రైస్ మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకొని ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ ఇందాక చెప్పాను కదండి, వీడియోలో చూడండి మీకే అర్థమవుతుంది, ఇంత బాగా వచ్చాయండి. ఈ ఆనియన్స్ మొత్తం కూడా వేసుకోవాలి. ఇందులోనే పైనుంచి కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. అలాగే నేను కొంచెం లెమన్, హాఫ్ లెమన్ అయితే కట్ చేసుకొని మొత్తం కూడా పిండేసుకున్నానండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 15 నిమిషాల పాటు అయితే దమ్ పెట్టానండి. చూడండి, మన చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. నేను ఇలా చేస్తూనే ఉంటాను, ఆ స్మెల్కే మా పిల్లలు అయితే నాకు పెట్టు నాకు పెట్టు అని అడిగారండి. అంత టేస్టీగా అయితే వచ్చేసింది అనమాట. నేను చేసిన తర్వాతనే మీకు చెప్తున్నానండి, నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అసలు నాకైతే chicken biryani తర్వాత ఇదైతే ఆసమ్ అనిపించింది, అంత బాగా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Chicken fry piece బిర్యానీని ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకొని 2 ఆనియన్స్, ఒక లెమన్ రైతాతో సర్వ్ చేసుకొని తిన్నామంటే ఎంతో టేస్టీగా ఉండే chicken fry piece biryani ready.